ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు.
అవధూత కాశిరెడ్డి నాయన. నెల్లూరు జిల్లా ఉదయగిరి తాలూకా సీతారామపురం మండలం భైరవునికొండ దక్షిణ భాగాన్ని రామగిరి అంటారు. ఆ కొండను ఆనుకొని పడమట బెడుసుపల్లె అనే ఊరున్నది. అక్కడ మునెల్లి అన్నయ్యరెడ్డి కొడుకు సోమిరెడ్డి, సోమిరెడ్డి కడగట్టు కొడుకు సుబ్బారెడ్డి, అతని భార్య కాశమ్మ. ఆ మేలిజంట కడుపు పంట కాశమ్మ, కాశిరెడ్డి. కాశీ విశ్వేశ్వరుని ప్రసాదం. ఆ కాశిరెడ్డి గారే మన కథానాయకుడు కాశిరెడ్డి నాయన. ఆయన సంక్రాంతి కనుమ పండుగ ఆదివారం 15-1-1895 నాడు పుట్టినాడు. ఏ సంవత్సరం పుష్యబహుళ పంచమి మంగళవారం అవుతున్నది. పుట్టుకతోనే కాశిరెడ్డిని దైవీ గుణములు వెన్నంటినవి. ఆ బాలుని ముఖవర్చస్సు ఇరుగు పొరుగు వారికి అబ్బురం కలిగించేది. ఒకనాడు తల్లి కాశమ్మ తమ పొలంలో పనిచేస్తున్న కూలీలకు అన్నం తీసుకుపోతూ కాశిరెడ్డిని చంకన పెట్టుకుపోయి ఒక చెట్టు కింద పరుండబెట్టి కూలీలకు అన్నం పెడుతున్నది. పట్ట పగటి ఎండ శిశువు ముఖంపై పడకుండా ఒక నాగువాము పడగవిప్పి నీడబట్టింది. కాశిరెడ్డికి ఏం కీడు జరగనందుకు సంతోషించిన కాశమ్మ ఊరి పెద్దలకి వింత చెప్పింది. వారి పసివాడు గొప్ప సిరిగలవాడైనా అవుతాడు, లేదా గొప్ప యోగైనా అవుతాడన్నారు. కాశిరెడ్డి ముద్దు ముచ్చటలు చూడకుండానే పాపం తండ్రి సుబ్బారెడ్డి కన్ను మూశాడు. కాశమ్మ పిల్లలతో పుట్టిల్లు కొత్తపల్లెకు చేరింది. ఆమె తండ్రి అంబవరం బాలిరెడ్డి బిడ్డను ఆదుకున్నాడు. 5 ఏండ్ల కాశిరెడ్డి వేమూరి రామయ్య వీధిబడిలో చేరి గుణింతాలు, శతకాలు, అమరము, రామాయణ భారత భాగవతాలు చదువుకున్నాడు. ఆనాటి సహాధ్యాయులు గోవుల నాగయ్య, మూల బక్కయ్య, కల్లూరు చిన్ననారపరెడ్డి, అంబవరం వెంకట్రెడ్డి, బైరెడ్డి వెంకట్రెడ్డి మొదలైన వారు.
కాసిరెడ్డి అక్క కాశమ్మకు మేనమామ అంబవరం వెంకట్రెడ్డితో పెండ్లయింది. కాసిరెడ్డి స్వగ్రామం బెడుసుపల్లి భూములు పాలివాండ్ల కమ్మి కొత్తపల్లిలో భూమి కట్టుకొని వ్యవసాయం చేయసాగాడు. కాలగతిలో అవ్వతాతలు తర్వాత కన్నతల్లి చెల్లిపోయినారు. మేనమామ కూతురునిస్తానంటే కుండమార్పిడి మనువు కాసిరెడ్డికి నచ్చలేదు. తిమ్మారెడ్డిపల్లె చుట్టాల ఇంటి అమ్మాయిని చేసుకుందామనుకున్నాడు. కానీ అది ఎందుకో వీలు కాలేదు. కాసిరెడ్డికి పెండ్లే కాలేదు. యవ్వనంలోనే జిజ్ఞాసులైన కాసిరెడ్డి కొట్టాల గ్రామవాసి బ్రహ్మవేత్త కొండా రాఘవరెడ్డి సాంగత్యంతో గ్రంథాలు జీర్ణించుకోవటంతో ఆయనలో వైరాగ్యం బీజాలు పుటమరించినవి. కృష్ణాపురంలో అతిరాసు గురవయ్య బ్రహ్మబోధ చేస్తాడని విని ఆయనను ఆశ్రయించినాడు. గురవయ్య కాసిరెడ్డిని కొన్ని దినాలు పరీక్షించి అతని అర్హతలు గుర్తించి ఒక గురువారం నాడు పంచాక్షరి షడక్షరి మంత్రాలు ఉపదేశించి హస్తమస్తక సంయోగం చేసి తారకయోగము షణ్ముఖీ ముద్ర సాధించే విధానము చెప్పి అనుదినము తన సాధనానుభవాలను తనకు చెప్పమన్నాడు. కాసిరెడ్డి ఒక్కొక్క మెట్టు యోగం సాధించి గురువు కెరకపరిచినాడు. ఆయన శీఘ్ర ప్రగతిని గమనించిన గురవయ్య గురువు నీవు అవధూత అవుతావని దీవించాడు. కాసిరెడ్డి తన పొలం అక్క కాశమ్మకిచ్చేసి ఇల్లు విడిచి 12-12-1965 గ్రామాల్లో పురాణ కాలక్షేపాలు చేస్తూ వరిగుంట్లలో శివాలయం జీర్ణోద్ధారం చేసి పెద్ద చిన్న అహోబిల క్షేత్రాలలో నరసింహదేవుని అర్చించి గరుడాద్రిలో ఒక పర్ణశాల ఏర్పరచుకొని తపస్సు చేసినాడు. ఏది అయాచితంగా లభిస్తే లభించదు కదా. గురువు చెప్పిన మంత్రానుష్ఠానము, మౌనవ్రతము, అష్టాంగ యోగము, ఖేచరీ భూచరి శాంభవి ముద్రలు సాధన చేసి అష్టసిద్ధులను కైవసం చేసుకున్నాడు కాసిరెడ్డి. తీవ్ర సాధనలో ఒకనాడు ఆయనకు నిశ్చల సమాధి ఏర్పడి భగవత్ సాక్షాత్కారం లభించింది. దేహం చాలించవలననుకున్న కాసిరెడ్డికి తాను చేయవలసినటువంటి పనులు స్ఫురించాయి. జీర్ణ దేవాలయోద్ధరణలు, నూతన దేవాలయ నిర్మాణం, భక్తి జ్ఞాన వైరాగ్యముల ప్రచారము, నిత్యాన్నదాన కార్యక్రమములు ఉన్నట్లు భగవదాదేశమైంది. కాసిరెడ్డి భగవదాదేశం నెరవేర్చడానికి దేశ సంచారం ప్రారంభించాడు.
చేతిలో చిల్లిగవ్వ లేకున్నా కాశిరెడ్డి నాయన పదుల కొలది జీర్ణమైపోయిన ఆలయాలను, సమాధులను, కోనేరులను పునరుద్ధరించి పెక్కు తావులలో నూతన దేవాలయాలు నిర్మించి అన్నసత్రాలు నిలిపి సత్సంగాలు నిర్వహించినారంటే ఆయనకు ధనికులు, దరిద్రులు, అధికారులు, రాజకీయ నాయకులు, రోగులకు ఆయన చేసిన మేలు ఫలితం అది. అది ఆయన తపోబలం చేత, దయాంతఃకరణం చేత సాధ్యమైంది. ముందుగా ఆయన ప్రదర్శించిన అద్భుత లీలలు కొన్ని. ఆయనను చాలామంది నాయన అనేవారు, కొందరు తాత అనేవారు. అందువల్లనే ఆయనకు కాశిరెడ్డి నాయన, కాశిరెడ్డి తాత అనే పేర్లు వచ్చాయి. కాశిరెడ్డి నాయన ఆళ్లగడ్డ నుండి పెదకందుకూరుకు పోయినారు. అక్కడ భజన కార్యక్రమాలు, సత్సంగాలు నిర్వహించి చెన్నకేశవాలయం పూజారి రాయసం నరసింహాచార్యుల ఆతిథ్యం స్వీకరించారు. ఆచార్యుల ఏకైక పుత్రుడు హతుడైనాడు. ఆ దంపతుల దుఃఖానికి మేరలేదు. ఆయన భార్యకు సంతానం కలిగే వయస్సు దాటిపోయింది. కాశిరెడ్డి నాయన ఆ దంపతులను ఓదార్చి మీకు పుత్రుడు కలుగుతాడు అన్నారు. అన్నట్లే ఏడాదిలోగా ముట్టుడిగిన ఆ ఇల్లాలు ముద్దుల కొడుకును కన్నది. దానితో కాశిరెడ్డి నాయన మహామహిమాన్వితుడనే కీర్తి వ్యాపించింది. రాజకీయ నాయకుడు శ్రీరామనగరం నివాసి గూడూరు రమణారెడ్డి కాశిరెడ్డి నాయన అనుగ్రహపాత్రుడు. ఒకనాడతడు పెదకందుకూరు వీధిలో నడుస్తుండగా శత్రువులు ఈటెలతో దాడి చేయవస్తే కాశిరెడ్డి నాయన అక్కడ ప్రత్యక్షమై వారిని తరిమేసినాడు. కృతజ్ఞుడైన రమణారెడ్డి నాయనగారికి గరుడాద్రిలో గుళ్ళు కట్టించదలిచినారని తెలిసి తన పొలము, ఇల్లు అమ్మి ఆలుబిడ్డలతో గరుడాద్రిలోనే ఉంటూ గుళ్ళ నిర్మాణం పూర్తి చేయించి అక్కడే ఇల్లు కట్టుకున్నాడు. స్వామి పటాన్ని తన దేవతార్చనలో పెట్టుకున్నాడు. నాయన శిలా విగ్రహం చెక్కించినాడు. విగ్రహం చెక్కుతుండగా ఆ మూర్తి చెయ్యి మడికట్టు వద్ద ఒక బిచ్చ ఎగిరిపోయింది. అది చూసిన కాశిరెడ్డి నాయన, నాకేదో దెబ్బ ఉందయ్యా రమణారెడ్డి అన్నారు. నాయన ఒక అర్ధరాత్రి పోరుమామిళ్ల పోలీస్ స్టేషన్ ముందు నుండి పోతుంటే పోలీస్ జవాను స్టేషన్లోకి నడు అన్నాడు. నాయన నిరాకరిస్తే పోలీసు లాఠీతో చేతిపై బాదినాడు. మడికట్టు ఎముక చిట్లింది. కొన్ని దినాలకు నయమైంది. శిలా విగ్రహం చేతి బిచ్చ ఎగిరిపోతే తనకు రానున్న ఆపదలు గుర్తించిన కాశీనాయన భగవంతుని లీలలు గుర్తించే మహాత్ముడు. శిష్యుడు రమణారెడ్డి చనిపోతే 1965లో నాయన సిద్ధేశ్వరం నుండి వచ్చి గరుడాద్రిలో అతనికి సమాధి కట్టించినారు.
కాశీనాయన మరొక శిష్యుడు గంగనపల్లె వీరారెడ్డి. అతడు గురువుగారిపై అలిగి కాశీకి బయలుదేరినాడు. ఆ విషయం నాయనకు తెలిసి, వాడెక్కడ పోతాడు, మధ్య నుండి తిరిగి వస్తాడు అన్నారు. ఈ చర్చ మామిళ్లపల్లిలో జరుగుతుండగా వీరారెడ్డి తిరిగి వచ్చినాడు. మూగిన జనం అడిగితే తాను రైలు పోతుండగా నాయన వచ్చి తన మూటను కిందకు వైచి తన రెట్టబట్టి రైలు బండి నుండి కిందికి లాగినాడన్నాడు. వీరారెడ్డి కాశిరెడ్డి నాయనకు క్షమార్పణ కోరితే, నీవు కాశీకి పోతే నిన్నెవరు సమాధి చేస్తారు, నీకు 5 దినాలలో మరణమున్నది అన్నారు. అన్నట్లే వీరారెడ్డి 5వ నాడు చనిపోతే 19/2/1986 నాడు నాయన అతనికి సమాధి కట్టించినారు. గురువుగారికి సమాధి కట్టించవలసిన ఇద్దరు శిష్యులకు గురువుగారే సమాధులు కట్టించవలసి వచ్చింది. ఇది భగవల్లీల. ఆ లీలలు కాశీనాయన వంటి మహాత్ములే గుర్తించగలరు. ఆలయాన్ని బాగు చేయిస్తుండగా మొదటిసారి వచ్చిన కోట్ల విజయభాస్కర్ రెడ్డి గొప్ప భక్తుడైనాడు. అప్పుడే నాయన ఆయనతో, నీవు ఆంధ్రదేశానికి ముఖ్యమంత్రి అవుతావు అని దీవించారు. కాశిరెడ్డి నాయన దీవెన ఫలించి విజయభాస్కర్ రెడ్డి రెండుసార్లు ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి అయినాడు. నాయన ఎక్కడుంటే అక్కడికి, లేదా నాయనగారి యోగానందాశ్రమానికైనా పోయి, లేదా హైదరాబాదుకైనా రప్పించుకొని విజయభాస్కర్ రెడ్డి కాశిరెడ్డి నాయనను దర్శించేవాడు. ఆశ్రమాభివృద్ధికి తన వంతు కృషి చేశాడు. కాశీనాయన లింగమయ్య క్షేత్రంలో కట్టించిన గుడి కోసం వినాయక విగ్రహం చెక్కినవాడు శంఖవరం వాసి పోతులూరయ్య. అతడు విగ్రహం చెక్కక పూర్వం సంతాన భిక్షకై యాచిస్తే నాయన వినాయక విగ్రహం చెక్కి నీ ఇంట్లో పెట్టుకొని పూజించమన్నారు. అతట్లే చేస్తుంటే అన్నదమ్ములు ముగ్గురికి ఒకరి తరువాత ఒకరికి సంతాన పరంపర కలుగుతుంటే ఇంతమందిని పోషించలేడని పోతులూరయ్య మరలా మొరబెట్టుకున్నాడు. ఆ విగ్రహం తెచ్చి గుడిలో పెట్టమని నాయన ఆదేశించినాడు. అతడట్లే చేసినాడు. ఇక సంతానం నిలిచిపోయింది. వినాయక విగ్రహం గుడిలో స్థాపించటానికై కాశీనాయన చేసిన పని ఇది అని అనిపిస్తుంది. సశేషం శుభం భూయాత్, సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.